హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఇదైతే భోగి రోజు అండి. ఇక్కడైతే మా చెల్లి ముగ్గేస్తుంటే నేను మా అమ్మాయిలు అయితే కలర్స్ వేసామండి. కొంచెం లైటింగ్ అది తక్కువగా ఉంది నైట్ టైం అవ్వడం వల్ల. ఇంకా నైట్ పిల్లలందరూ పడుకున్న తర్వాత వేసామండి. ఈ భోగి అంటే ఈ చెరుకు గడలు, ఈ కుండ ఇవే కదండి. ఇంకా భోగి రోజు అయితే గొబ్బెమ్మలు, నవధాన్యాలు, చిక్కుడుకాయలు, రేగ్గాయలు, బంతి పువ్వులు, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు. ఆ గొబ్బెమ్మల పైన పిండి పువ్వును గరిక పెడతారండి. ఇలా పేడతో గొబ్బెమ్మలు చేసి పిండి పువ్వు గరిక పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెడతారండి. బొట్లు పెట్టిన తర్వాత ముగ్గు వేసిన తర్వాత ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. ఇక్కడైతే అమ్మ పేడతో గొబ్బెమ్మలు చేసిందండి. ఇలా అన్నీ ఒకేసారి చేసేసుకొని ఇంకా ముగ్గుల్లో పెట్టేసడం. అలాగే ఇంటి ముందు గుమ్మాలు ఉంటాయి కదండి, గడపలు, ఆ గడపకు కూడా అటు రెండు ఇటు రెండు నవధాన్యాలు, పువ్వులు, చిక్కుడుకాయలు, రేగ్గాయలు, ఎన్ని గడపలు ఉంటే అన్నింటికి ఇలాగే పెడతారండి. ఈ భోగి రోజు, సంక్రాంతి రోజు 2 రోజులు గొబ్బెమ్మలు పెడతారండి. ఇంకా భోగి రోజు అయితే అన్నీ ఇలా గోర్లతో ముగ్గులేస్తారండి. ఇలా చేతి గోర్లతో రాని వాళ్ళకి ఇప్పుడు గిరకులు అలాంటివి చాలా వచ్చాయి కదండి, వాటితో వేస్తారు. చూడండి ఎంత చక్కగా ఉందో, ఆ ముగ్గుకి అందం వచ్చింది ఆ గొబ్బెమ్మలు పెట్టడం వల్ల. చాలా బాగుంది కదండి. ఇలాంటి ముగ్గులు వేస్తారండి. ఈ సంక్రాంతి నెల రోజులైతే మోస్ట్లీ ఇలాంటి ముగ్గులే వేస్తారండి. ఇంకా మేమైతే ఇవి నైట్ వేసాం కదా, పిల్లలు మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళకు కూడా కలర్స్ అవి వేస్తామంటే <laughs> ఇక్కడ అందరూ మా లిల్లీ బుడ్డీస్ వాళ్ళకి అందరికి ఒక్కొక్క కైట్ గీసిస్తే వాళ్ళ కలర్స్ వేసుకుంటున్నారు. పిల్లలు ఉంటే చాలా బాగుంటుంది కదండి, చాలా సందడిగా చాలా సరదాగా ఉంటుంది.
ఇంక ఇక్కడ మా అమ్మాయి కూడా వేస్తానంది, తను కూడా కలర్స్ వేస్తుంది మళ్ళీ పిల్లలతో పాటుగా. ఇంక ఇక్కడ లోపల సైడ్ అయితే వాళ్ళకి అన్నీ గీసిచ్చాము. ఇంకా వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టుగా కలర్స్ అయితే ఇష్టం వచ్చినట్టుగా వేసుకుంటున్నారు. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ కలర్స్ అవి వేసుకుంటూ అందరూ. ఇంకా ఈ భోగి రోజు అయితే మా పిల్లలందరూ Bullockcart కావాలన్నారు. ఇంకా నాన్నకు తెలిసిన చేంజ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని పిలిపిస్తే అతను వచ్చాడు. ఇంకా పిల్లలందరూ రెడీ అయిపోయి అయితే Bullockcart ఎక్కి అలా ఒక 2 రౌండ్లు అయితే తిరిగారండి. ఫస్ట్ అన్నయ్య వాళ్ళ పాప ఏడ్చింది, కానీ ఇంకా తర్వాత అయితే అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలైన పండుగ అంటే ఇదే కదండి, ముగ్గులు, ఈ ఎద్దుల బండి. పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ Bullockcart పైన. అలా ఒక 2 రౌండ్స్ అయిన తర్వాత ఇంకా వాళ్ళందరినీ ఫొటోస్ కూడా తీసామండి. ఈ భోగి రోజు అయితే అందరము స్నానం చేసేటప్పుడు ఆ బకెట్లో 5 రెగ్గాయలు వేసుకుని తల స్నానం చేస్తామండి. అలాగే ఈ భోగి రోజు అయితే చిక్కుడుకాయ వంకాయ కలిపి కర్రీ చేస్తారండి అమ్మ వాళ్ళు మా ఇంట్లో అయితే. ఇంక ఇక్కడ మేమైతే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ భోగి రోజు టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరుగుతుందండి. ఇక్కడ నెల రోజులు పూజలు చాలా చక్కగా జరుగుతాయండి. ధనుర్మాసంలో పాసురాలు అవి జరుగుతాయండి. ఇంకా లాస్ట్ రోజు గోదాదేవి కళ్యాణం ఉంటుందండి. ఇంకా మేమందరం టెంపుల్కి వెళ్ళాము. ఫస్ట్ రౌండ్లో కార్లో వాళ్ళు వెళ్ళారు, సెకండ్ రౌండ్లో మేము వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా చాలా చక్కగా గోదాదేవి కళ్యాణం అయిందండి. ఈ టెంపుల్లో గోదాదేవి కళ్యాణంతో పాటు శ్రీరామనవమి ఏప్రిల్లో వస్తుంది కదండి, శ్రీరామనవమి కళ్యాణం కూడా చాలా చక్కగా జరుగుతుందండి. ఇది రామాలయం అండి టెంపుల్.
ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకొని మా పిల్లలందరూ అయితే ఇక్కడ బయట కూర్చున్నారండి టెంపుల్ ముందు. మా పిల్లలైతే చాలా చక్కగా ట్రెడిషనల్గా రెడీ అయ్యారండి, ఫ్లవర్స్ అవి కూడా పెట్టుకొని. ఇంక ఈ టెంపుల్లోనే భోజనాలు కూడా పెడతారండి గోదాదేవి కళ్యాణం శ్రీరామనవమికి. ఇంకా మేమందరం కూడా అక్కడే భోజనం చేసామండి. ఇదే అండి ఈరోజుకి నా చిన్న వీడియో. బాయ్ అండి.